హలో అండి అందరికీ. నేనైతే బియ్యపు రవ్వతో ఉప్మా అయితే చేస్తున్నాను. దానికి కావాల్సిన పచ్చిమిరపకాయలు, అల్లం ముక్క, అలాగే జీలకర్ర, కొంచెం పెసరపప్పు నానబెట్టుకుని ఉంచుకోవాలి బియ్యపు రవ్వ. ఇంకా నూనె అయితే పోసేసుకొని జీలకర్ర అయితే వేసేసుకున్నాను. వేసేసుకున్న తర్వాత పచ్చిమిరపకాయలు అయితే రౌండ్లు కట్ చేసుకుని పెట్టుకున్నాను, అవి కూడా వేసేసాను. వేసిన తర్వాత కొంచెం సాల్ట్ అయితే వేసుకున్నానండి. కొంచెం సాల్ట్ అయితే వేసుకున్నాను. అలాగే పెసరపప్పు అయితే కొంచెం వేగనించుకోవడానికి నీళ్ళని వంచేసి వేగనించాను. బాగా కొంచెం ఫ్రై అవుతున్నప్పుడు సాల్ట్ వేసుకున్నాను కదా. వేసుకున్న తర్వాత వాటర్ అయితే పోస్తున్నాను. ఒక గ్లాస్ వాటర్కి 3 టీ కప్పులు అయితే నేను రవ్వ అయితే వేసుకున్నానండి. వాటర్ పోసుకుని ఒక 5 మినిట్స్ బాగా మగ్గనిచ్చిన తర్వాత రవ్వ అయితే వేసేసుకుని చక్కగా నీట్గా అయితే తిప్పేసేసాను. దీంట్లో మామిడికాయ పచ్చడి వేసుకుని తింటే చాలా సూపర్ టేస్ట్ వస్తుందండి. నచ్చితే కానీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my video.